కౌశిక్ గోత్రోద్భవస్య పేర్లు చెప్పండి. రమేష్ నామధేయస్య లక్ష్మీ నామ్నీం సాయి విశాల్ నామధేయస్య చేత్నా నామ్నీం సాయి ప్రియా నామ్నీం సహ కుటుంబానాం తథా కౌండన్య గోత్రోద్భవస్య లతా నామ్నీం రేణుకా నామ్నీం సహ కుటుంబానాం తతః ఆత్రేయ గోత్రోద్భవస్య జ్యోతిర్మయీ నామ్నీం సహ కుటుంబానాం తతః అంతేనమ్మ. మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆరోగ్యేంద్ర మార్ద కామముష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధిరం మహాపుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ప్రసాద సిద్ర శతజలాభిషేకం కర్మ కరిష్యమానః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
రాజ మహారాజమాధిపత్యమజకం సముద్రపర్యాయ త్యాచరభూమా సర్వాశదాత పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాళదేశ్వరం శ్రీమనమః పుణ్యలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయత్ ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః నవో నవో భవతి యాయమానో నాం గర్ధామిత్యగ్రే భాగం దేవేభ్యో దదాత్యాయన్న ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
పన్నెండు జ్యోతిర్లింగం చూసేదానికి చాలా ఆనందంగా ఉంది.
అనుకోకుండా మేము ఇలాగా వచ్చాము. రాగానే ఇక్కడ చాలా చక్కగా అనిపించింది. చూడంగానే మళ్ళీ మళ్ళీ రావాలి అన్న అభిప్రాయం కలుగుతూ ఉందన్నమాట.
కానీ ఇది కార్తీక మాసంలో అందరూ వచ్చి దర్శనం చేసుకొని I think చాలా మనకి స్పిరిచువల్గా ఉంది ఈ ప్లేస్. అందరూ వచ్చి మనం మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. నేను నేనైతే వస్తామని ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది చూసాక ఒక ఐడియా వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉందండి. Thank you for everything.
హ్యాపీగా ఉంది. చాలా ఇన్ని టెంపుల్స్ ఒకటే చోట డిఫరెంట్ డిఫరెంట్ జ్యోతిర్లింగాలు ఇక్కడ కట్టడం అండ్ చాలా ఫార్చునేట్. ఇంకా టెంపుల్ కట్టక ముందే మేము వచ్చి ఒక ఇటుక ఇవ్వడము, అందరూ ఫ్యామిలీ ఒక్కొక్క తరపు నుండి ఒక్కొక్క ఇటుక ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. స్థాపన చేస్తా అన్నారు, సో ఆ టైంలో కూడా తప్పకుండా వస్తాము. అండ్ ఈ భాగ్యం కలిగినందుకు thank you so much.
ఇక్కడ చాలా రోజుల తర్వాత ఒక స్పిరిచువల్ టెంపుల్కి వద్దామని చెప్పి ఇక్కడ ఆశ్రమం దగ్గరకు వస్తే టెంపుల్ కొత్త కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఏంటి అని ఆ టెంపుల్ అని అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటే దగ్గర, మన భారతదేశంలో ఉన్న దగ్గర అంతా ఒకటే దగ్గర చాలా బాగుంది. Thank you.
Om Shri Punyalingeshwara స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ శ్రీ Sri Punyalingeshwara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.